మరి కుల ఉన్మాదం అంటే ఏంది? మత ఉన్మాదం అంటే ఏంది సార్?
నేను గతంలో ఆర్టీసీలో పనిచేశాను, రవాణా రంగంలో.
ఆహా, అచ్చా,
ఆ ఎగ్జాంపుల్ చెప్తే ప్రజలకు బాగా ఈజీగా అర్థం అవుతుంది.
చెప్పండి ఒకసారి.
మా డ్రైవర్స్ ఉంటారు, వాళ్ళు స్టీరింగ్ మీద కూర్చునే మొట్టమొదట సమయంలో ఆ స్టీరింగ్కి దండం పెడతారు.
అచ్చా,
ఆ ఎదురుగుండా వాళ్ళకి నచ్చిన దేవుళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు.
ఏదో ఉంటుంది, అదేలేండి,
వాళ్ళ అంటే మళ్ళా ఒక దేవుణ్ణి ప్రార్థిస్తే ఇంకో ఆయన కోపం వస్తుందేమో అని అక్కడ సమానత్వంగా అందరు బొమ్మలు పెట్టుకుంటారు.
పెట్టుకుంటారు.
మీరు బస్సుల్లో చూడొచ్చు.
ఓకే.
వాళ్ళు ఏమంటున్నారని అంటే, నేను ఈ యంత్రాన్ని నడుపుతున్నాను, నా లోపం లేకుండా వీళ్ళందరినీ జాగ్రత్తగా తీసుకెళ్తాను, దేవా నాకు తెలియని కారణంతో ఎటువంటి ప్రమాదం జరగకుండా చూడాల్సిన బాధ్యత నీది అని ఒక దండం పెడతాడు. అది మతం.
ఓ
దానివల్ల ఎవ్వరికి ప్రమాదం లేదు.
ఓకే,
ఏం ప్రమాదం ఉంది?
అదే అది ఆయన వ్యక్తిగతం.
ఏం చెప్తున్నాడు? నేను నా వృత్తిని జాగ్రత్తగా చేస్తాను, నాకు యాక్ట్ ఆఫ్ గాడ్ అని ఒక పదం మీకు కనపడుతూ ఉంటుంది.
ఓకే,
అంటే నా చేత నా వల్ల కాకుండా వేరే ఇతర కారణాల వల్ల జరిగే ప్రమాదాలను నివారించాల్సిన దేవా అని ఓ దండం పెడుతున్నాడు.
దండం పెట్టుకుంటాడు.
దానివల్ల సమాజానికి ఏ నష్టం లేదు.
ఓకే.
అతనికి ఒక ఆత్మధైర్యం కూడా ఉంటుంది, దండం పెట్టుకున్నాను కాబట్టి ఆ పైవాడు చూస్తాడు అని. ఇంకో డ్రైవర్ ఉన్నాడు, ఆయన దండం పెడతాడు, పెట్టి యాక్సిలేటర్ మీద నుంచి కాలు తీయడు, బ్రేక్ కొట్టడు.
ఓకే,
ఆయన ఏమంటాడంటే, వీళ్ళ కర్మ కాలితే పోతారు, నాదేం లేదని పోతూ ఉంటాడు. ఇది ఉన్మాదం అన్నమాట.
అంతా ఆయనే చూసు.
అర్థమైందా?
నేను మాత్రం యాక్సిలేటర్ మీదనే కాలు పెడతా,
కాలు పెడతా, పో రయ్యని పోనిస్తా, వాళ్ళకి వాళ్ళ ముఖం మీద రాసి పెట్టి ఉంటే బతుకుతారు, లేదా పోతారు.
పోతా, బ్రేకులు వాడను, లేకుంటే పోతారు.
ఇది ఉన్మాదం అన్నమాట. అందుకని భారతదేశంలో ఈ మతాన్ని నమ్మే వాళ్ళతోటి మనకి చిక్కు లేదు. ఈ ఉన్మాదస్తులు ఉన్నారు వీళ్ళు.
ఓ
ఈ సమాజం అనే ఈ బస్సులో ఈ ఉన్మాదులనే పాలకులు ఉన్నారు.
ఓకే,
దానివల్ల ఈ ఉన్మాదం పెరుగుతుంది.
పెరుగుతుంది.
అంటే ఇది మ్యాన్ క్రియేటెడ్, సహజసిద్ధమైంది కాదు ఇది.
ఓకే ఓకే
మనిషి దీన్ని సృష్టిస్తున్నాడు.
ఓకే,
ఎందుకు సృష్టిస్తున్నాడు అని అంటే తాను చేస్తున్న దోపిడీకి ఒక పోత ఉండాల.
అచ్చా,
ఇందాక నేను చెప్పానుగా కన్ఫ్యూజన్.
చెప్పారు. ఎస్,
అందుకని మనిషిని కన్ఫ్యూజన్లో ఉంటే కన్ఫ్యూజన్ ద్వారా భయం వస్తుంది. భయం వల్ల తన యొక్క దోపిడీకి యథేచ్ఛగా మార్గం ఉంటుంది. అందుకని మొదట్లో ఏదో ఒక అతీతమైన శక్తి ఉందన్న మానవ ఆలోచన నుంచి ఈ అతీతమైన శక్తిని తన ప్రయోజనాల కోసం మార్చుకుని ఒక మతాన్ని క్రియేట్ చేసి ఆ మతం మళ్ళీ అనేక మ ఇప్పుడు మనం ఒక్కళ్ళ మతమే కాదు కదా, అనేక రకాలైన మతాలు ఉన్నాయి.
అవును. మరి కుల ఉన్మాదం అంటే ఏంటి
కుల ఉన్మాదం అని అంటే ఇక్కడ ఈ పార్ట్ అయిపోయింది.
దానికి? అవును, వాడి కర్మకాండ, వాడి కర్మ పోతాడు,
మతం యొక్క ఉన్మాదం ఎలా ఉంటుందో, వాడి కర్మ కాలితే పోతాడని యాక్సిలేటర్ కొడుతూ పోతాడు.
కొడతాడు.
అంటే ఇది అర్థం అవడానికి నేను చెప్పాను.
అదే అదేలేండి.
రెండోది ఏంటంటే కులం.
ఈ కులం ఏంటి? పై మూడు వర్ణాలు ఉన్నాయి.
అవును.
ఈ మూడు వర్ణాలు సాఫీగా తమ ప్రయోజనాలకి అడ్డం లేకుండా ఉండాలి అని అంటే ఈ శూద్ర జాతి అని ఏదైతే పేరు పెట్టారో, అంటే శ్రమజీవులు. నేను శూద్ర అనే పదాన్ని కూడా నాకు ఇష్టం ఉండదు. శ్రమజీవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శ్రమిస్తూ ఉంటేనే కదా సంపద సృష్టించబడుతుంది.
అవును.
సంపద సృష్టించబడితేనే కదా నేను అది.
సేవ పేరుతోటి వాళ్ళు బతికేది.
అందుకని ఈ సంపద సృష్టికర్తలు అనివార్యంగా ఐక్యం అవుతారు.
ఓకే.
ఎందుకంటే ఒకే పనిలో ఉంటారు కదా.
ఎస్
వాడు వాడికి ఆలోచన వస్తుంది అనుభవం నుంచి, నేనెందుకు వాళ్ళలాగా సుఖపడలేకపోతున్నా, ఇంత కష్టం చేస్తే కష్టే ఫలే అని ఒక సూత్రం పెట్టారు.
ఎస్ అవును. ఓ,
అంటే నువ్వు ఎంత కష్టపడితే నీకు అంత ఫలితం వస్తుందని.
నీకు అంత ఫలితం వస్తుందని
కానీ కష్టపడుతుంటే ఫలితం రావట్లేదు,
రావట్లేదు. వాడు కష్టపడకుండా ఫలితం వస్తుంది.
అది వస్తుంది. ఇది ఇదేమిటి అనే ఒక ఆలోచన రాకుండా ఈ కులాలను విభజించారు.
ఓకే.
ఆ కులాలను ఎలా ఉంచారు? గుణకర్మ విభాగ ఏ అన్నాడు. అదే భగవద్గీతలో చెప్తాడు. అంటే వాడు గుణాన్ని బట్టి, వాడు చేసే వృత్తిని బట్టి నేను కులాల్ని చేశాను అని అన్నాడు. గుణము అంటే గుణం ఎట్లా తెలుస్తుంది? గుణము అంటే నథింగ్ బట్ ఏ కులంలో అయితే జన్మిస్తాడో ఆ కులానికి కొన్ని గుణాలు వీడే తయారు చేశాడు అన్నమాట. బ్రాహ్మణుడు సాత్వికంగా ఉంటాడు, సహనంతో ఉంటాడు.
ఓ
ఇది నేను చెప్పింది కాదు, భగవద్గీత చెప్పింది. మరి బ్రాహ్మణుడు అట్లా ఉంటున్నాడా అనేదాన్ని మనం పరిశీలించుకోవాలి చరిత్ర.
అదేలేండి
ఇక్కడ మనం తీసుకోవాల్సింది ఏంటంటే బ్రాహ్మణ్ అంటే కులం అని తీసుకోకూడదు.
అదేలేండి ఒక ఆలోచన విధానం.
ఎందుకంటే నేను బ్రాహ్మణ్ణి,
ఓ, మీరు బ్రాహ్మణులా?
నేను బ్రాహ్మణ్ అంటే కులం రీత్యా, పుట్టుక రీత్యా, అర్థమైందా?
అచ్చా, ఓకే.
అందుకని ఇక్కడ బ్రాహ్మణుల్ని నిందించడం కాదు, ఈ బ్రాహ్మణిక భావజాలం వేరు, బ్రాహ్మణిగా పుట్టడం వేరు.
పుట్టడం వేరు.
ఈ రెండింటిని అర్థం చేసుకోవడంలో ఎక్కడో ఇదయ్యి మమ్మల్ని దూషిస్తున్నారు అనే ఒక ఇది వస్తుందన్నమాట.
ఓకే
అట్లాగే పరిపాలకులు మమ్మల్ని దూషిస్తున్నారని వాళ్ళు, మమ్మల్ని దోచుకుంటోంది వ్యాపార వర్గం అని అంటే మమ్మల్ని అంటున్నారు అని వీళ్ళు.
అని వీళ్ళు
కాబట్టి ఈ ఈ పొరల్ని కాపాడుకోవాలి అని అంటే కింద వాళ్ళు ఐక్యంగా ఉండకూడదు. అందుకనే అంబేద్కర్ గారు ఏం చెప్పాడు, నాలుగు వర్ణాలే అయితే ఈ ఐదో వాడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఐదో వాడే కాదు, ఇందులో మళ్ళీ ఉపకులాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అని మొత్తం డివిజన్ చేసి ఉంచారన్నమాట.
ఉపకులాలు ఎక్కడి నుంచి వచ్చినాయి
ఈ డివిజన్ వల్ల వాడు ఏ కులంలో అయితే పుడతాడో ఆ కులం గొప్పదని భ్రమిస్తాడు.
భ్రమిస్తాడు.
ఆ భ్రమింపజేసే ఇతిహాసాలు మన దగ్గర ఉన్నాయన్నమాట.
ఓకే.
దాంతో ఉన్మాదాలు వస్తాయి, కులోన్మాదం వస్తుంది.